మరికొన్ని గంటల్లో ప్రారంభం కాబోతున్న p4 పథకం ద్వారా అట్టడుగులో ఉన్న పేదలకు సాయం చేసేందుకు ఉన్నత వర్గాలు అయితే చేయూతనైతే ఇవ్వబోతున్నారన్నమాట. ఇది మనకి మరికొన్ని గంటల్లో ప్రారంభం కాబోతూ ఉంది. మనం చూసుకున్నట్లయితే అమరావతి కేంద్రంగా ఇక్కడ మనకి చంద్రబాబు గారి చేతుల మీదుగా ప్రారంభం కాబోతుంది. చిన్న చిన్న పనులు చేసుకుంటూ బతికే పేదవారు ఎవరైతే ఉంటారో ఆ అట్టడుగు ఉన్న పేదవారు అందరికీ కూడా ఈ కార్యక్రమం అయితే ఉన్నత వర్గాల నుంచి సాయం అందించి వారికి సాయం చేయడం అనమాట. దీనికి సంబంధించి అర్హత అంటూ ఏమీ లేదు. ఆంధ్రప్రదేశ్లోని ఏదైతే ప్రజెంట్ హౌస్ హోల్డ్ సర్వే ఉంది కదా, ఆ సర్వేలో అయితే పాలు పంచుకొని సర్వేలో ఉన్న పేరు డీటెయిల్స్, బ్యాంక్ అకౌంటు, అదేవిధంగా మనకు సంబంధించి చూసుకున్నట్లయితే వారికి సంబంధించి ఆర్థికంగా ఎంతవరకు వెనకబడితనం కలిగి ఉన్నారు అనే వివరాలు అయితే ప్రభుత్వం దగ్గర సర్వే చేసి అయితే ఉన్నాయి కదా, ఆ వివరాలను బేస్ చేసుకొని దాదాపు 20% ప్రజలు అంటే దాదాపు 40 లక్షల మంది ప్రజలకైతే సాయం చేయబోతున్నారన్నమాట. ఈ 40 లక్షల్లో దాదాపు 25 లక్షల మంది మహిళల వరకు ఉంటారని చెప్పేసి చెప్తున్నారు. వీరందరికీ కూడా ఉన్నత వర్గాల దగ్గర నుంచి అయితే సాయం తీసుకొని ప్రభుత్వం వీరికైతే ఆర్థిక సాయం అయితే చేస్తుందని చెప్పేసి చెప్తున్నారు. సో ఈ పథకాన్ని మనకు P4 అని పెట్టారన్నమాట, పబ్లిక్ ప్రైవేటు. మనకి నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇలా పార్ట్నర్షిప్ మీద అనమాట. మరికొన్ని గంటల్లోనే ఆయన చేతుల మీదకి పథకం ప్రారంభమయ్యి అర్హులు అయితే ప్రకటించడం అయితే జరుగుతుంది. ఆ తర్వాత ఆర్థిక సాయం అయితే చేస్తారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.